హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పెప్పర్ chicken balls చేశానన్నమాట. సో చాలా డిఫరెంట్గా, సో పిల్లలకైతే చాలా బాగా ఇష్టపడతారు. సో చికెన్ వచ్చేసి నేను అర కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బాగా శుభ్రంగా కడిగేసి గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. అలానే ఒక గిన్నెలో తీసేసుకోవాలి. శనగపిండి, గోధుమ పిండి, కార్న్ఫ్లవర్, చికెను, అలానే అన్నీ రెండు గరిటెలు తీసుకోవాలన్నమాట. సో కొలత తీసుకొని వేసుకోవాలండి, లేకపోతే మనకి గట్టిగా వస్తుంది బాల్స్ అనేది. ఇలాగ కొలతలు తీసుకుంటే మనకి చాలా మెత్తగా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ అన్నీ రాశానండి డిస్క్రిప్షన్లో. ఇవన్నీ మీరు పక్కా కొలతలతోటి తీసుకొని ఇలాగ చిన్న చిన్న బాల్స్ తోటి వేసేసుకోవాలి. అలా పౌడర్ కాకుండా మనం విడిగా కూడా వేసుకోవచ్చండి ఇవి. సో చూడండి, విడిగా కూడా నేను వేసేస్తున్నాను పౌడర్తో మిక్స్ చేయకుండా. సో మొత్తానికైతే మన పెప్పర్ chicken balls అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ పరంగా చూస్తే చాలా సూపర్ అండి. ఇది వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. సో చల్లారిపోతే బాగోదు, వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి.